చాలా సంతోషం అమ్మా. మొన్న ఒక నెల క్రితం నేను సింహాచల శాస్త్రి గారు శ్రీలంక టూర్కి వెళ్ళాం.
శ్రీలంక వెళ్ళాడు. అవును, శివాజీ ఫోన్ చేసి చెప్పాడు.
అయితే అమ్మా, ఎందుకండి అంత ఆవేశంగా మాట్లాడతారు, రెచ్చగొట్టినట్టుగాను సామరస్యంగా ఉండాలి కదా, సాధువు కదా మీరు అని అంటారు. నాది రెచ్చగొట్టడం కాదు, నాది ఆవేదన. ఇప్పుడు గోపాల్ స్వామి దగ్గర నిలబడి ఘంటసాల గారి శేషశైలవాస శ్రీ వెంకటేశ అలా వింటూ ఉంటే హృదయం ఎంతో చల్లబడిపోయింది. అవునా కదా? నేను గోపాల స్వామికి ఏం దండం పెట్టాను? స్వామి, మేము ఏదైతే బాల్యం నుంచి నీ దగ్గర రసాస్వాదన చేస్తున్నామో అది అందరూ చేసేలా చూడు.
బా, అది రైట్, బాగుంది.
నందతి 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 నిత్యం, ఎప్పుడూ ఆనందిస్తూ త్యాగరాజస్వామి వారు ఏ భావన పొంది వాళ్ళ గురువుగారికే బ్రహ్మానందాన్ని కలిగించారో అది అందరూ పొందాలి అనేది నా వేదన, నా నివేదన, నా ఆవేదన. దానికి ప్రచోదన.
ఘంటసాల వింటూ ఉంటానండి యూట్యూబ్లో, బ్రహ్మాండంగా చెప్తారు మీరు.
చెప్పాలి కదండి, చెప్తాను, అప్పుడప్పుడు చెప్పుచ్చుకున్నట్టు చెప్తాను.
చురకలు కదండి, చురకలు వేస్తారు మీరు. చురకలు
చురకలు చురకలు.
చురకలు మామూలు చురకలు కాదు, అక్కడ రావాలంతే ఇంకా.
ఎవరో అన్నారు, స్వామీజీ మీరు జనాల్ని తట్టి లేపుతున్నారు అన్నారు. సరిగా చెప్పు అన్నాను. తిట్టి లేపుతున్నారు కాదు కాదు, సరిగా చెప్పు అన్నారు, తన్ని లేపుతున్నారు, ఇది సరైన. అవునా? ఇప్పుడు తీయగా చెప్పడం నాకు ఇష్టమే, తీయగా చెప్పగలం కూడా. ఎందుకంటే రామచంద్రమూర్తికి మధుర భాషి, మృదుభాషి, హితభాషి, పూర్వభాషి, స్మిత పూర్వభాషి, స్మితభాషి, ఇన్ని పేర్లున్నాయి.
పూర్వభాషి.
ఇంత బిరుదు ఉంది ఆయనకి. ఆయనకి ఏకైనా ఉపకారేణ, ఒక్క ఉపకారం చేస్తే మర్చిపోడంట. అంటే దారిలో వెళ్ళిపోతూ బాబా బ్యాగ్ కొంచెం అక్కడ ఇచ్చేవు అన్నాడు అనుకోండి రాములు వారు, వాడు అటు వెళ్తుంటే ఆ బ్యాగ్ అట్టు కూడా అక్కడ ఇచ్చాడు అంతే. ఓ పది అడుగుల తర్వాత దాన్ని మర్చిపోడంట. ఆ చిన్నదే ఆనుషంగికంగా చేస్తే కూడా రామచంద్రమూర్తి మర్చిపోడు. కానీ ఆయనకి ఎవరన్నా అపకారం చేస్తే అసలు గుర్తే పెట్టుకోడంట. అది రాముడు. అందుకే యస్య రామం న పశ్యతి. నువ్వు రాముడిని చూసావా? చూడలేదా? పోనీ రాముడు నిన్ను చూసారా? చూడలేదా? ఛీ ఏం బతుకు అనేవాళ్ళు. వాడి మనస్సు వాడిని అలా నిందించారు. కాబట్టి అటువంటి రాముడు పుట్టిన నేలలో పుట్టాం కదమ్మా.
మేరు నగధీరుడు కదమ్మా. రాముడు ఎప్పుడైనా ఓడిపోయాడా? పోనీ రాముణ్ణి నమ్మినోడు ఎవడన్నా ఓడిపోయాడా?
ఉమ్.
మరి అటువంటి వాడిని పట్టుకోవడం మానేసి రామదాసు గారు మనం చెప్పకూడదు సినిమాల్లో అంటుంటారే, ఆ తొడ కొట్టినట్టుగా చెప్పారు రామదాసు గారు. ఏమని ఏం చెప్పారు? సత్యంబిక పుట్టుట సున్నా, నేను ఇంకా నేను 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 మళ్ళీ పుట్టను.
ఉమ్. అది
ఎంత కాన్ఫిడెన్స్ ఉండాలండి. నేను మళ్ళీ పుట్టను అని చెప్పాలంటే లోపల ఎంత కాన్ఫిడెన్స్ లెవెల్ ఉండాలి. కాబట్టి ఆ కాన్ఫిడెన్స్ కోల్పోయిన వాళ్ళంతా మతం మారి గతాన్ని, మతం మారి గతం విడిచి గతమైపోతున్నారు.
అది ఏక
అది నా నా బాధ, నా వేదన.
కాలుని కాలుని దూతల పాలిటే మృత్యుమాట రామనామం. కాలుని దూతల పాలిటే మృత్యు.
ఉమ్.
మీ పేరేమన్నారు?
నా పేరు సాయిబాబా.
వయోలిన్ అంటే వాయులీనం, మనోలీనం, హృదయలీనం. ఒక్క మాటలో చెప్పేశారండి. అసలు మనం ఏం చెప్పక్కర్లే. రాముని వారము మాకేమి విచారము, రామా నీదే భారము, నీవే మాకు ఆధారం. ఇంకేం కావాలి మరి? ఏనా దగ్గర ఏం కావాలరా?
అంతే గురు, ఏం అవసరం లేదు.
అవునా? ఇది ఈ భావన హృదయాల్లోకి కేవలం దేవాలయం ఆధారంగా, హరికథ ఆధారంగా, బుర్రకథ ఆధారంగా, సాంస్కృతిక కార్యక్రమాల ఆధారంగా, మన యొక్క ప్రవచనాల ఆధారంగా జరిగేది. మీకు గుర్తుండి ఉంటుంది, ఒక ముప్పై ఏళ్ళు ముప్పై ఏళ్ళ క్రితం ఇక్కడ రామాయణ ప్రవచనం చేశారు ఎవరో పెద్ద ఆయన, గుర్తులేదు. వారం పాటు చేశారు. అలా పూర్వం ఇదంతా నిండిపోయేది.
చేసేవారు చేసేవారు అవును.
ఏ సప్తాహం చేసేవారు. ఇంకా పుణ్యాత్ములు సప్త సప్తాహాలు చేసేవారు. ఏ మేము తిరుమలలో రాత్రిపూట మొన్న కూడా దర్శనం చేసుకుని వాళ్ళు గేట్ వేసేసారు కాబట్టి ఇంకా మరి తెల్లారి వరకు అక్కడే ఉన్నాం. ఏమని పడుతుంది అప్పుడు చెవిలో చెప్పండి? వీరి సంబంధంగానే ఉంటుంది. ఎవరు? ఎంఎస్ రామారావు గారిది ఏంటి సుందరకాండ, రాత్రంతా అదే వస్తుంది తిరుమలలో. అందుకని నాకు వీరి పేరు తల్లాప్రగడ, ఆ వారి తర్వాత పేరు ఏం గుర్తుండవు, నాకు మూడు అక్షరాలే గుర్తుంటాయి అంతే, ఉషశ్రీ గారు. ఎందుకంటే అదే తిరుమల వెళ్ళినా అదే గుర్తొస్తుంది. నేను చాలామందితో దాన్ని అలా స్మరిస్తూ ఉంటాను. ఎంఎస్ రామారావు గారి మనవడు కూడా అప్పుడప్పుడు ఏదో కార్యక్రమాలు శ్రీనివాస్ కలుస్తూ ఉంటారు.
శ్రీనివాస
ఎంత అమృతం అండి అది, ఎంత అమృతం అది. శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహపర సాధక శరణములు, బుద్ధిహీనతను కలిగిన తనువులు బుద్భుతములని తెలుపు సత్యము.
తెలుపు సత్యములు.
కదా కదమ్మా. కాబట్టి ఇది పాడుతూ వింటూ మమేకమై ఆలోచిస్తూ వైరాగ్యాన్ని పొంది మనం జీవించగలిగితే రసా రసాస్వాదన చేయాలమ్మా జీవితంలో. ఆ రసాస్వాదన చేయలేదనుకోండి, రంధ్ర అన్వేషణ చేస్తాం. ఏది కావాలో. ఇప్పుడు హౌస్ ఫ్లై అంటారు, అంటే ఏంటి? ఈగ, తేనెటీగ. తేడా ఏమిటి? తేనెటీగ పూలలోని మకరందం మాత్రమే గ్రోలుతూ ఉంటుంది. హౌస్ ఫ్లైయో అడ్డమైన, అవునా?
అద్భుతమైన.
అందుకని కాకి తిరిగే రేవులలో దానికి పిండాలు కావాలి, హంసలు తిరుగాడవు అంటారు. నేను చెప్పలేదు, భాగవతం చెప్పింది.
బాగా.
కాబట్టి మనం సత్సంగం చెయ్యాలి. హృదయాన్ని భగవంతుడు ముందు విప్పి చెప్పగలగాలి. స్వామి, నే పలికేది నా మాట కాదు, చేసేది నేను కాదు అని చెప్పగలిగామా? ఆయన చేయిస్తాడు లేదా వాయిస్తాడు. మీకు ఉదాహరణ చెప్పి నేను వెళ్తాను. అంటే గర్వము లోపల మనకి గర్వము, కామము, అహము ఇవన్నీ లోపల గూడు కట్టుకుని మనల్ని పడేస్తూ ఉంటాయి. ఎవరెవరో పెద్ద పెద్ద వాళ్ళకు కూడా అది ఆటంకాన్ని కలిగించింది. అందుకని మనం కవచం వేసుకోవాలి. శీతాకాలం చూడండి, ఏదో వేసుకుంటాం జర్కిన్. ఆ కవచం ఏంటంటే వినయం.
ఉమ్, అది
ఆ కవచం వేసుకుంటే అంటే ఎంత బాగా ఉండాలంటే ఆ వినయం వారికి తెలియదని తెలిసినా మీకు తెలియదేమిటి, మీకు చెప్పాలా నేను అనగలగాలి.
అద్భుతమైన వాక్యం ఇది. మేము అనుసరించేది ఇది.
మీకు అర్థమైందా? మీకు అర్థమైందా? అది రక్షించ మన రక్షించుకుంటా అన్నట్టు.
అంతే.
అర్థమైందా? ఏడ్చావు నీ మొహం నీకేం తెలుసు, అయిపోయా. నువ్వు అలా అన్నావా అనుకున్నావా అయిపోయా. ఓ సంగతిని చెప్పేస్తా. అంటే ముప్పై ఏళ్ళు పైన, ముప్పై ఇరవై ఐదేళ్ళు అవుతుంది పైనే. నేను మరి చిన్నవాడిని కదా, ఇరవై ఐదేళ్ల క్రితం అంటే ఇరవై ఐదేళ్ళు.
అయ్యా.
మరి ఇప్పుడేం స్పీడ్గా ఉంటే పాతికేళ్ల క్రితం ఇంకా రైహ్యం అంటాం కదా, గర్వం కూడా ఉంటుంది.
ఉమ్, ఉమ్.
మరి గోవిందరాజ స్వామి గుడిలో మన ఇస్కాన్ స్టాల్ అది.
ఉహుం.
వచ్చిన వాళ్ళందరినీ సార్ భగవద్గీత తీసుకోండి, భగవద్గీత తీసుకోండి అమ్మా అని చెబుతూ ఉంటాం.
ఉమ్.
అలా చేసేటప్పుడు ఒక ఆయనకి చెప్తే ఆయన మెల్ట్ అయ్యాడు. నూట పది రూపాయలు అప్పుడు అది తీసుకోబోయాడు. మీరు చూడండి, మన కొమ్ములు వస్తే ఎలా కోసేస్తాడు భగవంతుడు. ఆయన అలా జేబులో చేపెట్టాడండి. మీరు నమ్మండి, మీరు నమ్మండి, డబ్బులు అలా తీయబోతున్నాడు ఆయన.
ఆ.
నా లోపల చూసావా నువ్వు చెప్పావు పని అయిపోయింది అని మనసు చెప్పిందండి.
అనిపించింది.
గర్వం, ఆ గర్వం అలా వచ్చింది. మీరు నమ్మండి, మీరు నమ్మండి, ఆ కించిత్ గర్వానికి మీరు నమ్మండి క్షణాల్లో ఏం జరిగిందో.
కించిత్ ఆ.
అది గోవిందాస్వామి గుడి, ఆ అమ్మవారి గుడి యొక్క కార్నరు మా స్టాలు లోపల నుంచి ఆ ఆవిడ వచ్చింది.
కారణం స్టార్
అలా రావడంతో ఏడు కొట్టినా నడు చదివేవాడు అని చెప్పిందండి. ఇది తుఫాన్, తుఫాన్,
చూసావా? కించిత్.
తుఫాన్ అంతే.
బా.
అందుకనే ఎప్పుడు ఏం పోయినా పర్వాలేదు. నేను భగవంతుడికి ఏం దండం పెట్టేవాడిని తెలుసా? స్వామి షుగర్ వచ్చినా పర్లేదు, పొగరు రాకుండా.
అమ్మా అది
అదేందా? ఎందుకంటే షుగర్ వస్తే ఇది ఒకటే పాడవుద్ది, పొగరు వచ్చిందా ఇలాంటివి చాలా వచ్చేస్తాయి.
సర్వం.
ప్రపంచంలో ఇద్దరే మూర్ఖులు ఉన్నారు. ఎవరు? వైశంపాయనుడు చెప్పాడు జనమేజయుడితో. ఎవరండి అని అడిగాడు ఈయన. ఎవరు? ఒకటి రావణాసురుడు, ఒకడు దుర్యోధనుడు. వీళ్ళిద్దరే మూర్ఖులంట ప్రపంచంలో. ఏ ఎందుకు మూర్ఖులు అంటే, ఇప్పుడు ఉదాహరణకి ఆ బ్యాగ్ ఏది ఎక్కడ ఉందా? సోమసుందర్ అని ఈ పిల్లోడితో చెప్పాం, నాన్న నిప్పుల్లో వేలు పెడితే కాలుతుంది, కాలుతా కాలుతా. ఆడేమంటే ఏ సేరు నీకు తెలదు, నిప్పుల్లో వేలు పెడితే బంగారం వద్దంట. మనం ఏం చేయలేం కదండి. పెట్టాడు వేలు, కాలింది. అమ్మో బుద్ధి వచ్చింది, ఏదో బర్ణాలు వేసుకున్నాడు, ఏదో క్రీమ్ రాసుకున్నాడు. అంటే వాడు మధ్యముడు, దెబ్బ తగిలేక బుద్ధి వచ్చింది, వాడు మధ్యముడు. ఫస్ట్ క్లాస్ ఇంటెలిజెంట్, చెబితే వినడం, పెద్దోళ్ళు చెప్పారు వినాలి, అది ఫస్ట్ క్లాస్. సెకండ్ క్లాస్ ఏంటి? ఇది ఇలాగే చెప్తాడు అని ఏలు పెట్టి కాల్చుకోవడం. మూడో థర్డ్ క్లాస్ ఇంటెలిజెంట్, వేలు పెట్టి కాలిందో ఫస్ట్ టైం కాబట్టి ప్రశస్తి గారు కాలింది, రెండోసారి పెడితే బంగారం అవుద్దాం, ఇంక బాగు చేయగలవా? ఇంక బాగు చేయగలవా? అందుకని ఫస్ట్ నేనేమంటా అంటే ట్రై టు బికమ్ ఉత్తమం, అట్లీస్ట్ రిమైన్ మధ్యమం, నెవర్ బికమ్ అధమం. మధ్యమంలో ఉండి అలాగే ఆ తర్వాత స్టెప్ అలా వెళ్తాం. అందుకని వినయం అనే కవచం వేసుకుని ఉండాలి. అందుకే మనం ఒక ఉద్యోగాన్ని అడగాలి మనం. ఎవరిని? రామచంద్రమూర్తిని. ఏ ఉద్యోగం అది? బంటు రీతి కోడు ప్రియవయ్య రామా కదా. ఆ కవచం ఏంటి? రోమాంచమనే గణ కంచుకము రామ భక్తుడనే ముద్ర బిల్లయు రామనామనే వర ఖడ్గమి విరాజిల్లునయ్యా కదా. ఆ కత్తి కావాలి మనకి. ఎవరు రక్షిస్తున్నారమ్మా? లోపల ఉన్నాడు కదా రక్షించేది. లోకంలో వాళ్ళ పిచ్చి మాట. అందుకని ఆయనతో మమేకమై ఈ జీవనాన్ని గడుపుతూ మనం నిద్రపోయినప్పుడు ఎలా అయితే ఒళ్ళు తెలియకుండా నిద్రపోతామో శరీరం వదిలేటప్పుడు కూడా అలాగే ఏ బాధ లేకుండా నీ ఇష్టం అనగలగాలి. ఎందుకంటే పడుకున్నప్పుడు ఆస్తి ఉందా నీకు? పొలం ఉందా? బంగారం ఉందా? పేరుందా? పొజిషన్ ఉందా? ఇవన్నీ నీకు ఉన్నాయా? లేచి మళ్ళీ తొడుక్కుంటూ ఉంటావు.
అంతే.
తెలి అంతే కదా.
నిద్రలో లేదు.
కాబట్టి నిద్ర అంటే తాత్కాలిక మరణం.
నేను ఆన్ చేసాను అనుకున్నాను కానీ ఆన్ చేయకుండా వీడియో రన్ చేసాను.
అలా నిద్రలో సూక్ష్మ శరీరం వెళ్ళిపోయి మళ్ళీ వస్తే లేచాం
అజ్ఞానంతో బ్రహ్మను అనుభవించి బ్రహ్మను అనుభవిస్తున్నాడు కానీ అజ్ఞానంతో ఏమి
కదా, తెలిసి కాక. చూడండి ఎంత మంచి మాట నిజంగా. ఏమన్నా నిద్రపోవడం అంటే ఏమిటి? పరమాత్మతో ఉండడమే, కానీ అజ్ఞానం.
అది
అందుకే త్యాగరాజ స్వామి వారు ఏమంటారు, మీ మాటకే మీ మాటకే చెప్తున్నా మీ మాటకే చెప్తున్నాను, తెలిసి రామ భజన సేయవే ఓ మనసా, తెలిసి రామ భజన సేయవే అన్నట్టు. మీ జిల్లా ప్రకాశం కదూ, మీరు ఎక్కడన్నా
పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరు.
ఏలూరే
మరి అందులో ఏదో ప్రకాశం ఏదో రాశారు.
కాదు, అది వేరు
అవునా, సరే, what ever it maybe.
అది.
రాశారు నిజమే, ఏలూరు అని చదివాను.
అవును, వాళ్ళ పేరు తేడా రాశారు, వాళ్ళు
ఓకే ఓకే, నేను చదివానమ్మా, మీకు అవార్డులు అవన్నీ వచ్చింది చదివాను, చూశాను చూశాను అమ్మా.
వేరే పేరు పంపించాము. అది
చాలా సంతోషం మీ వాక్ అలా కొనసాగిస్తూ.
చక్కని ప్రసంగం అయింది.
అయ్యో మిస్ అయిపోయింది చూసారా?
రాధా
పొద్దున్నంతా తత్వం తత్వం మీదే వెళ్ళాం,
అవును
తత్వం మీదే మాట్లాడాను. ఎందుకంటే తత్వం తలకి ఎక్కకపోతే ఈ తల ఎప్పుడో కలిసిపోతుంది. మనం ఇంకా భ్రమలో ఉంటాం. నా నాన్నయ్యి తాతయ్యి తాతకి మనవరాలకి కూడా పెళ్ళయ్యి అయినా ఇంకా ఏయ్ నేను ఎవడో తెలుసా నీకు అంటే చెప్పండి, ఎవరు బాగు చేస్తారు చెప్పండి? అవునా అవునా?
అవునండి.
ఇప్పుడు ఇది కాలిపోద్ది ఎప్పుడో. ఏమంటే కాశీ వెళ్ళారుగా చాలామంది, కాశీలో అలా కూర్చున్నాం, నడిచి నడిచి ఓ షాప్ దగ్గర అలా కూర్చున్నాం, వెళ్తున్నా రామ్ నేను రామ్ నామ్ సత్య హై, రామ్ నామ్ సత్య హై.
ఆ, వెళ్ళాం.
వచ్చాయి, వెళ్ళిపోతున్నాయి.
ఏ వెళ్తున్నారా? ఇది బాడీలో వెళ్తున్నారు. మరి మామూలుగా అయితే శవం చూస్తే స్నానం చేయాలి, ఆ పువ్వు తొక్కితే స్నానం చేయాలి.
ఆ,
మరి కాశీలో మహాశ్మశానం, నో అంటూ నో మహిళ.
లేదు అస్సలు హాయ్.
నువ్వు నువ్వు శవాల దగ్గరికి వెళ్ళి తిరిగేసి వచ్చేసినా ఆయన ఉండేదే శ్మశానంలో కదూ.
కూర్చున్నాగా మనం మాట పన్నెండు వెళ్ళిపోతున్నాయి.
అవునండి. అవునండి. అవునండి.
అంతే, అక్కడ అంటూ మహిళ అట్లా ఏం లేదు, మహాశ్మశానం.
ఆయన
శివుడికి ఆ కాశీకి మా అదృష్టం అండి. ఏదో అమ్మమ్మ గారి ఇంట్లో తిరిగి తిరిగేస్తాం లోపలికి పోయి. మా జగన్నాథ శాస్త్రి గారి పుణ్యమాని రేపు పది రోజులు కార్తీక మాసంలో అక్కడ మన ఋషుల్లో డెబ్భై రెండు వేల మంది ఋషుల యొక్క పేర్లు మన గ్రంథాల్లో ముఖ్యమైన వేదాలు ఇవన్నీ కలిపి ఓ రథం మీద పెట్టి కాశీ పురవీధుల్లో ఊరేగించబోతున్నారు రేపు నవంబర్లో ఆ కార్తీక మాసంలో.
ఓహో
మేము ఉంటాం, భాగ్యం. అందుకని మనం అటువంటి క్షేత్రాలు కలిగినటువంటి నేలలో మనం పుట్టాం.
కాశీ ముముక్షు భవన్లో కథాగానం చేశాను.
అమ్మ చేశారు, చదివాను అవన్నీ.
ఆ, చేశాను.
అమ్మ అమ్మ నేను నేను ఇంకోటి ఏదో చెప్పబోయానంటే ప్రకాశం అందులో చదివిన దాన్ని బట్టి ప్రకాశం జిల్లాకి చాలా తెలుగువారికి అనుబంధంలో సంగీతానికి సంబంధం ఏమిటంటే త్యాగరాజ స్వామి వారు కాకర్ల వారు ఆ జిల్లా నుంచే వెళ్ళారు. శ్యామశాస్త్రి గారు కరవది ఆ జిల్లా నుంచే వెళ్ళారు. ముత్తుస్వామి దీక్షితులు వారు ఆ జిల్లా నుంచే వెళ్ళారు. సినిమాల్లో కాంచన ఉందే కరవది ఆ ఆ ఊరు ఆవిడే.
పెన్షన్ అవును. తర్వాత అవును, ఆ ఊరే.
సో ప్రకాశం జిల్లా ప్రకాశం గారు ఎలాగా తెలుసు. అయితే బాధాకర విషయం ఏంటంటే అంత పెద్దవాళ్ళు పొందినటువంటి రసాస్వాదన ఇప్పుడు పొందడానికి ప్రయత్నం కూడా చేయట్లేదు. అందుకే మనం సమయాన్ని లోపల వైపు తిప్పాలి. ఇలా తిప్పలేదనుకో ఇలా తిప్పేస్తాడు. ఎవరు? యముడు. యమస్య కరుణానాస్తి. అందుకని యముడు తిప్పే లోపల మనమే తిప్పి ఆయన వచ్చినప్పుడు మనం చెప్పగలగాలి. ఏదో రామదాసు గారి లాగా ఏమని ఏం చెప్పాలి తెలుసా మీకు? ఏం చెప్పాడు ఆయన? చాలా అద్భుతంగా చెప్పారు కదా. శ్రీరామనామం మరువం మరువం సిద్ధమే యమునకు వెరువం వెరువం. మాకేం భయం లేదు, మాకేం భయం లే. ఎందుకని? రాముడు యముడు తేడా ఏమిటి? ఒకరు దండపాణి, ఇంకొకరు
కోదండపాణి.
కోదండపాణి.
శిక్షగా చెప్తున్నారు.
ఎవరు కావాలో తేల్చుకోవాల్సింది మనమే. యముడు రాడండి. యముడికి వార్నింగ్ ఇచ్చాడు విష్ణుమూర్తి. ఏమయ్యా నువ్వు ఆ సందులోకి వెళ్ళావంట? నేను వెళ్ళలేదు, మీ వాళ్ళు వెళ్ళినా బాధ్యత నీదే కదా. ఏ సందులోకి వెళ్ళకూడదు? ఎక్కడైతే నా నామం వినపడుతుందో, ఎక్కడైతే నా భజన వినపడుతుందో, ఆ కంఠాన తులసి ధరించి నా నామం చెబుతూ ఉంటే వింటూ ఉంటారో ఆ సందులో కూడా వెళ్ళకూడదు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అందుకని చాలా బాగా చెప్పారు రామదాసు గారు. ఈ నామం కోట్ల కోట్ల జన్మల యొక్క పాపాన్ని క్షాళన చేస్తుంది. అది తెలుసో తెలియకో వెటకారానికో భాగవతం చెప్పింది కదా. ఏం చెప్పింది ఆ శ్లోకంలో? భాగవతంలో చెప్తారు, స్తోభం హేళనమేవచ
ఓకే.
అంటే వెటకారానికి స్తోభం హేళ హేళనమేవచ అంటే ఏ అరే రామాకృష్ణ ఏంటి ఎప్పుడు వచ్చావు అరే యాక్చువల్గా పలకరించింది వాడిని వెటకారానికి. శ్రీమతే రామానుజాయనమ వెటకారమే.
ఎటుకారం
ఏ సాంకేత్యం పారిహాస్యంచ అంటే దొంగలు కోడ్ లాంగ్వేజ్ పెట్టుకున్నాడు.
పరిహాసం
ఒరే రాత్రి వెళ్దాం, మరి ఎక్కడ కలుద్దాం? ఊరి చివర పాడుబడిన రామాలయం దగ్గర. నువ్వు వచ్చినట్టు ఎలా తెలుస్తుంది? బయటకు ఉండదుగా. నువ్వు బయట నుండి బయట నుంచుని రామ రామ అను, నేను జై రామ అంటాను.
ఉంది అది
అది కోడ్డు. దేనికి వాడుకున్నారు?
అంటే సాంకేత్యం అంటే కోడ్ లాంగ్వేజ్ వాడుతుంది. అయినా సరే అది వాడిని ఉద్ధరిస్తుంది.
ఆ, మార్కులు పడిపోవడం.
సాం ఆ మార్కులు కూడా బాగా చెప్పారు. సాంకేత్యం పారిహాస్యం చ వెటకారానికి మాట్లాడేవారు. స్తోపం హేళనమేవచ హేళన చేసాం. అయినా వైకుంఠ నామగ్రహణం అది నిన్ను రక్షిస్తుంది. అదే మరి మనసు పెట్టి చేస్తే
ఉమ్, ఉమ్.
దానికి ఏం చెప్తామండి?
ఇప్పుడు మానవులందరినీ కూడా కాళ్ళు చేతులు కట్టేసి భగవంతుడు విడిపించే చేతికి వచ్చేసేవాడి మనం.
అందుకని కలియుగం కదా నాన్న,
ఆయ్.
కలి ప్రభావం.
కలియుగం కదా.
అయ్యి బాబోయ్, ఆయన్ని జయించడం, ఆయన జయించాలి.
నేను ఎనిమిదవ ఏట మీ అమ్మమ్మ గారు రామకృష్ణుడు గారు జగన్నాథపురం రామకృష్ణుడు గారు అరికే చెప్పండి అనేవారు.
అవును,
నేను ఎనిమిదేళ్ళు తొమ్మిదేళ్ళు కుర్రాను.
ఆ, ఆ, ఆ,
వీళ్ళ అమ్మమ్మ గారు సూర్యనారాయణ గారు వాళ్ళ తాతగారు.
ఎంత గుర్తు నీకు.
అప్పుడు నేను
అమ్మో,
ఆ.
సీతాకళ్యాణం అరికే ఆసువుగా చెప్పేసేవాడిని, ఆసువుగా చెప్పేసేవాడిని.
అబ్బబ్బబ్బబ్బబ్బ. చూసారా బ్లడ్
ఎక్కడో విన్నాను అది, అవి వినే చెప్పేసేవాడిని.
వెంటనే సిద్ధపురుషుడు.
అవన్నీ వినేవారు వీళ్ళ అమ్మమ్మ గారు.
మా అమ్మమ్మ పొట్టిగా ఉండేది, పొట్టిగా ఉండేది, అన్నపూర్ణ పేరు
నాన్న.
ఆయన సూర్యనారాయణ గారు కదండి తాతగారు.
అమ్మమ్మ. అవునవును, మీకు అందుకే కరెక్ట్, అందుకే దండం పెట్టింది మీ ధారణకే కదూ.
రామకృష్ణుడు గారు కృష్ణుడు గారు పాట పాడండి రా అది చెప్పండి అనేవారు. అక్కడ చెప్తుండేవారు. మరి మా గ్రామానికి దగ్గర ఊరు వాడు జగన్నాథపురం, మాధవరం జగన్నాథపురం ఉంది కదా.
ఆ, ఆ, ఓ.
ఆ.
ఆ, ఆ.
మిలిటరీ మామ
మరి శ్రీనాథ్ అలా చెప్పేసి వాడిని ఏంటో.
కాదు, అలా అడిగడం కూడా.